సింగపూర్ ఎయిర్పోర్ట్లో మీరు ల్యాండ్ అవ్వగానే ఒకటైతే అసలు మిస్ అవ్వకూడదండి. ఇక్కడ ఏంటంటే వాటర్ ఫాల్ షో అయితే ఒకటి జరిగిద్ది, సూపర్ ఉంటుంది. ఇది వచ్చేసి టర్మినల్ వన్లో ఉంటుందండి, లెవెల్ వన్లో. వస్తే కనుక మీరు లెవెల్ వన్లోకి వచ్చారంటే ఇట్లా మనకి స్టార్టింగ్లో ఉంటుంది. దీని లోపలికి వెళ్ళిపోగానే వాటర్ ఫాల్ రంగులు రంగుల లైట్లతో ఉంటుంది. లోపలికి వెళ్తుంటే అసలు మామూలుగా లేదు. ఆ వాటర్ మొత్తం అలా వస్తా. మరి నైట్ టైం చూస్తే సరిపోయిద్ది, ఆ పగలు కూడా చూడాలి కదా. మీ అందరికీ చూపించడానికి వచ్చేసా, చూసేయండి. నా పైన చినుకులు పడుతుంది తుప్పర తుప్పర, అసలు భలే ఉంది. ఈ వాటర్ కిందకి వెళ్తుంది దాంట్లో కూడా. ఆ వాటరు కిందకి వెళ్తే ఎలా ఉంటుందో మనకి తెలియాలి కదా, ఇది కూడా చూపిస్తా. ఎలా ఉంది ఎక్స్పీరియన్స్?
వండర్ఫుల్ బాబు, వండర్ఫుల్. మిస్ అయ్యేవాడిని, నీ వల్ల నేను ఈరోజు చాలా ఎంజాయ్ చేస్తున్నాను. Thank you.
వామ్మో, అసలు అది ఏమనాలో అర్థం కావట్లా. గ్లాసు మామూలుగా సెట్ చేయలా. పగలు వచ్చేసి ఈ విధంగా ఉందండి. పగలు కూడా జనాలతో కితకితలాడిపోతూ ఉంది. లైటింగ్ ఏం లేదు, నైట్ టైమే బాగుంది నాకైతే పగల కన్నా. చూసారు కదండి ఇప్పటి వరకు అద్భుతంగా ఉంది. నేనైతే మీకు న్యాచురల్గా ఇక్కడ ఎలా ఉందో అలాగే చూపించానని భావిస్తున్నాను. సో నిజంగా వాటర్ అంతా వచ్చి మీద పడుతుంటే ఆ అనుభూతి భలే ఉంది, చల్ల చల్లంగా అసలు భలేగా. ఇంకా ఈ మెట్లు కూడా అదిరిపోయింది Location ఇదంతా కూడా. ఎయిర్పోర్ట్లో వాటర్ షో అయితే మిస్ అవ్వద్దు. దీని పేరు జువెల్ అంటారు. సో మొత్తానికి బాగుంది ఇదంతా, ఇది ఒక మంచి ఎక్స్పీరియన్స్. ఇది కంప్లీట్ ఫ్రీ అండి, దీనికి ఎటువంటి డబ్బులు పే చేసే పని లేదు. కేవలం టూరిస్టర్ల కోసం పెట్టారు. ఈ చాంగి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అనేది వరల్డ్లోనే బెస్ట్ ఎయిర్పోర్ట్ అనమాట. సో ఇంక అయిపోయింది, అందరూ వెళ్ళిపోతున్నారు. ఇదే లాస్ట్ షో. లక్కీగా నేనైతే వచ్చాను, మీకు చూపించగలిగాను.
ఈ వాటర్ షోని జువెల్ అంటారండి. ఇది ఏ వారం ఏ రోజు ఏ టైంకి ఉంటుందనేది మీకు స్క్రీన్ పైన చార్ట్ ఇచ్చాను. దాని ఆధారంగా మీరు ఫాలో అయ్యి వెళ్ళిపోవచ్చండి.
వీడియో నచ్చితే లైక్, మన వాళ్ళకి షేరు. ఇలాంటి వీడియోలు మరెన్నో చూడడానికి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Bye bye.